నమస్కారం, RTI9 news కి స్వాగతం. నారాయణఖేడ్ నియోజకవర్గంలోని సిర్గాపూర్, కల్హేర్ మండలాల కేంద్రంలో నిర్వహించిన గ్రామ సభలో అధికారులను ప్రజలు ప్రశ్నించారు. మాకు ఇస్తామని చెప్పిన పథకాలు సరిగా అమలు కావడం లేదని, అర్హులు కాని వారికి లబ్దిచేకూర్చే విధంగా వ్యవహరిస్తున్నారని, అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందజేయాలని అధికారులను నిలదీశారు. గ్రామ సభలో అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లను, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందించాలని అధికారులను కోరారు. ఎన్నికల అప్పుడు అందరికీ అందిస్తామని చెప్పి ఇప్పుడు కోతలు పెడుతున్న ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతామని ప్రజలు తెలిపారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మల్లె మల్లేశం.
పెడతాం, పెడతాం, కంపల్సరీ పెడతాం, కంపల్సరీ పెడతాం, కంపల్సరీ పెడతాం. రైట్, ప్లీజ్ దయచేసి కూర్చోండి, అయిపోయింది, దయచేసి కూర్చోండి. సార్ దయచేసి కూర్చోండి, సార్ మాట్లాడతారు ఒక 5 మినిట్స్. ప్లీజ్ దయచేసి కూర్చోండి అందరూ, ప్లీజ్ కూర్చోండి.